नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
చేస్తాం, మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, హండ్రెడ్ పర్సెంట్ మేము మీ మీ తరపున్నాం అనే లెక్కల ఆ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన మన కార్మికులకు సంబంధించిన యారా సబ్సిడీ డబ్బులు కావచ్చు, ఇంకా మన యారా సబ్సిడీ డబ్బులు ఆసాంలోకి వచ్చినాయి, అందరికి వచ్చినాయి. అట్లా అందరికి దానికి సంబంధించి మన వస్త్ర వ్యాపారానికి సంబంధించిన కరెంట్ సమస్య కావచ్చు, ఇంకా బతుకమ్మ చీర రావడానికి సంబంధించిన ఇవన్నీ మాట్లాడతాం, అమలు చేస్తామని చెప్పిండు. కొంచెం టైం ఇవ్వమన్నాడు. ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మేము అమలు చేస్తామని చెప్పారు. మళ్ళీ వాళ్ళ మాటలు మనం నమ్మినాం. మరి కొంత అప్పుడు ఆ యజమానులకు సంబంధించిన కొన్ని డబ్బులు కూడా ఆ సందర్భంగా రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు కొంత ఉపాధి దొరుకుతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ ఎన్నికలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇక తర్వాత ఇవాళ వాళ్ళు మన మాట మర్చిపోయే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడికి పోతే వాళ్ళ దగ్గర పోతే ఏంటంటే సిరిసిల్ల కాడ మీరు ఎవరి పక్షాన్ని నిలబడ్డారు, మీరు ఎవరికి ఓట్లు వేస్తారు, ఎవరి దిక్కు తిరుగుతుర్రు, ఇటువంటి ప్రశ్నలు మనకు వస్తున్నాయి. మరి అది ఓట్ల రాజకీయం చేస్తే మన మనతోటి పరిచయం, మనకి ఇప్పుడున్న పరిస్థితి మనకు అది వాళ్ళ ఓట్ల రాజకీయం చేస్తున్నాం, మన బతుకు రాజకీయం మన దిక్కు అయిపోతుంది. కాబట్టి అది ఎన్నికల సందర్భంగా ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు, మన ప్రయత్నం మనం చేసినాం, వాళ్ళ ప్రయత్నం ఏ పార్టీ ప్రయత్నం ఆ పార్టీ చేసుకుంది. కానీ ఇప్పుడు రాజకీయంగా మొత్తం మనం బలే పరిస్థితి కనబడతా ఉంది. దాని తర్వాత మనం వేసినట్టు జేఏసీలో కూడా మళ్ళీ ఎవరిది ఎవరు ఫంక్షన్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ దిక్కుపోడు, టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ పోడు, రకరకాల ప్రయత్నాలు దాన్ని చీలిక చేసే ప్రయత్నం రాజకీయంగా దాన్ని కూడా చేస్తున్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఇక్కడ ఉన్న మెజార్టీగా పెద్ద యజమానులకు ఏం ఏం జరగదు. వాళ్ళ అవసరమైతే ఇంకో వ్యాపారంలో పోతారు కావచ్చు, ఇంకో దగ్గర పోతారు కావచ్చు. కానీ ఇక్కడ మరి ఎవరి మీద భారం పడుతుందంటే మళ్ళీ తీరా చూస్తే ఆసాములు కార్మికులు. ఇవాళ కార్మికుల పరిస్థితి రోజు రోజుకు మొత్తం దిగజారిపోయి ఎక్కడ ఇవాళ ఇప్పుడు దాదాపు డెబ్బై శాతం మంది వర్కర్లు ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు. నల్గొండ పోతున్నారు. నల్గొండ పోయి ఇక్కడికి వచ్చిన వర్కర్ చేసిన వర్కర్లు ఇప్పుడు నల్గొండ పోయి పనిచేసే పరిస్థితి, సూరత్, ముంబై, ఈ రకంగా వాళ్ళ పరిస్థితి. వాళ్ళు కూరగాయలు అమ్ముడు, మన ఫుట్పాత్ మీద మన కొత్త బస్ స్టాండ్ చెప్పులు అమ్ముడు, ఇటువంటి పరిస్థితులలో అందరూ వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. ఆసాంల పరిస్థితి మొన్న ఒక పెట్రోల్ బంక్లో మన ఆసామి పనిచేస్తాను. ఇవన్నీ రకాలుగా ఇప్పుడు తయారైపోయింది. ఇప్పుడు మన పరిస్థితి ఈ రకంగా దిగ రోజు రోజు దిగజారిపోయే పరిస్థితి కనబడుతుంది. మరి కనబడతా ఉంటే ఇప్పుడు మళ్ళా మనం ఇదివరకు గతంలో మనకు అనుభవం ఉంది.
గతంలో మనకు అనుభవం ఉంది. మనం అందరం ఒక్కటిగా ఆసాములు కార్మికులు కలిసి పోరాటం చేసిన సందర్భంలో మనం విజయం సాధించినాం, అంతేనా కాదా? ఏ సమస్య అయినా. కానీ విడివిడిగా మనం ఆసాంలో ఒక దిక్కు, కార్మికులు ఒక దిక్కు పోతా ఉంటే అది రాజకీయంగా రాజకీయ నాయకుల లబ్ధి జరుగుతూ ఉంది, ఇటు యజమానుల లబ్ధి జరిగే పరిస్థితి ఉంది. దీని వలన గతంలో మనము అప్పుడు వేరే వేరే నాయకులు ఉన్నప్పుడు, అప్పుడు ఆ సంఘం ఉన్నప్పుడు వేరే ఉన్నప్పుడు మనం మళ్ళీ అప్పుడు ఆసాములు అన్యాయం అయిపోతున్నారు, కార్మికులు అన్యాయం, కూలి పెరుగుతారని చెప్పి అప్పుడు మనం పెద్ద ఎత్తున మళ్ళీ అందరిని ఒకటి చేసి అప్పుడు సంఘం ఏర్పాటు చేసి అప్పుడు మళ్ళీ కొండ ప్రతాప్, దాసరి వెంకటేష్ వీళ్ళందరినీ మనం అప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వే-, కొత్త కొత్త సంఘాలు ఏర్పాటు చేసి అప్పుడు ఆ సందర్భంలో మనం ఆ పోరాటాలు చేసి కూలి పెంచుకున్నాము. అదే సందర్భంలో ఎస్ఎంపీ ఛార్జీలు కూడా మన మీద భారం పడితే ఆ సందర్భంలో మనం అందరం కలిసి కార్మికులు ఆసాములు అందరం కలిసి ఐక్యంగా ఆ ఎస్ఎంపీ ఛార్జీలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ పోరాటంతో రద్దు చేసే, ఆ, చేసుకోవడం జరిగింది. అప్పుడు ఇరవై రెండు రోజుల పోరాటం జరిగింది. ఇరవై రెండు పోరాటాల ఫలితంగా అప్పుడు ఎస్ఎంపీ ఛార్జీలు రద్దు అయినాయి. ఈ కాలంలో కూడా మనం చూసినట్టయితే మనం ఒక సందర్భంగా మళ్ళీ ఈ బతుకమ్మ చీరలు వచ్చినాక మన ఆసాంలో అనేది పేరే మొత్తం తీసేసారు, అది మన అందరికీ తెలుసు. ఏమొచ్చింది? మ్యాక్స్ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, మ్యాక్స్ సంఘాలు, అటు క్లస్టర్ కమిటీ అని మొత్తం మనం మొత్తం ఆసాంలో ఉన్నటువంటి జౌళి శాఖ ఆఫీస్ కూడా రానియని పరిస్థితులలో మన పరిస్థితి తలెత్తింది. అప్పుడు బతుకమ్మ చీరలు వస్తే దాని కూలి గురించి మళ్ళీ మనం ఏం చేద్దామని చెప్పేసి వాళ్ళు వాళ్ళేమో ఆ పదకొండు మంది క్లస్టర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ గురించే మాట్లాడుకున్నారు. దానిలో ఎవరు పెద్ద పెద్దోళ్ళు వాళ్ళందరూ ఉండి వాళ్ళ గురించే మాట్లాడుకొని వాళ్ళ చేసే లెక్కలు జరిగితే మనం అప్పుడు మన బతుకమ్మ చీరల పోటీపడి మళ్ళీ కార్మికులు ఆసాములు అందరూ మనం కలిసి ఇక్కడే మీటింగ్ పెట్టుకొని ఈయనే పెట్టి మళ్ళీ అప్పుడు మనం పోయినాం. అప్పుడు మనం కలిసికట్టుగా పోరాటం మనం అప్పుడు మన బతుకమ్మ చీరల కూలి పెంచుకున్నాం. మన డాబీల స- సంబంధించిన సబ్సిడీ గిట్ల సాధించ మన స- అది ఆవశ్యక దాన్ని కూడా సాధించుకున్నాం. ఈ రకంగా జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి, అప్పుడు ప్రభుత్వం ఉంది, కొంత నిలకడమైన ప్రభుత్వం ఉంది, అప్పుడు కొంత మన ఇక్కడ మంత్రి ఉండే కొంత పోరాటం చేసి సాధ్యమైంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు మన ప్రత్యేకంగా ప్రత్యేకంగా మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అపోజిషన్ పార్టీ. కానీ ఇప్పుడు చేసే పోరాటం మనం ఎవరి మాకు చెప్తే ఆ ప్రభుత్వం దృష్టికి పోయే పరిస్థితి లేదు, ప్రభుత్వం కదిలే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడికి ఇక్కడ ఓట్లు రావు, సీట్లు రావు అనే ఒక డిసైడ్కి అయితే దీన్ని పట్టించుకునే పరిస్థితి కనబడే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి మరి దీన్ని అందరం కలిసి మొన్న మనం ఏదైతే కాలేజ్ గ్రౌండ్లో అయితే పెద్ద పెద్దగా కలిసి అందరం కలిసి అది చేసినామో అదే మాదిరిగా మళ్ళా ఇటు కార్మికులు, ఆసాములు, వార్పర్లు, జాపర్లు ఎవరైతే ఎంతమంది ఉన్నారో అంతమంది మనం అందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి మరి దాన్ని ఆ రకంగా పోరాటం చేసి ప్రభుత్వం దిగివచ్చే దిక్కుగా మనం పోరాటం చేస్తే తప్ప మనం మన సమస్యలు పరిష్కారం కావు. దీన్ని ఎవరికి ఎవరి ఎవరి సమస్య ఒకరి సమస్య కాదు, ఇది ఒక చైన్ సిస్టమ్ ఉన్నది, ఇది మన అందరికీ తెలుసు. ఒక సాంచ నడితేనే మీదికెళ్ళి కింద దాకా వ్యవస్థ పని దొరుకుతుంది. ఆ సాంచ నడితేనే ఆసాం పని దొరుకుతుంది, ఆ సాంచ నడితేనే కార్మిక పని దొరుకుతుంది, ఆ సాంచ నడితేనే వార్ప పని దొరుకుతుంది, ఆ సాంచ నడితేనే మరి జాపర్ పని దొరుకుతుంది, కింది బీవీ పని దొరుకుతుంది. ఆ సాంచ బంద్ పడ్డాక అందరు బంద్ పడ్డట్టే, అందరికి పని దొరకని పరిస్థితి. ఈ రోజు ఒక్కొక్క సాంచ బంగాడికి పోతా ఉంటే ఒక్కొక్క సాంచి చచ్చిపోతా ఉంటే మరి మన మనం మన పరిస్థితి ఏందనే లెక్కల కూడా మనం ఆలోచించిన పరిస్థితి. దాదాపు ఇప్పటికే వెయ్యి రెండు వేల సాంచలు బంగాడికి పోయిన పరిస్థితి. ఈరోజు మనం చేస్తున్న ఏంటిది, ఒకల మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ, ఒకల మీద ఒకరు చేసుకుంటూ, ఇలా వర్కర్లు ఆసాముల మీద చేసుడు, ఆసాములు చిన్న ఆసాములు పెద్ద ఆసాముల మీద చేసుడు, పెద్ద ఆసాములు యజమానుల మీద చేసుడు, ఈ రకంగా మొత్తం చేసుకుంటూ చేసుకుంటా దీన్ని మొత్తం మనం మన సమస్యను ఇంకా పెద్ద చేసుకోవడం తప్పించి ఆ సమస్య పరిష్కారం మనం కృషి చేస్తలేము. ఇవాళ కరెంటు సమస్య వచ్చింది అంటే మీరు ఏమని అనుకోరు, కరెంటు సమస్య వచ్చింది. కరెంటు సమస్య ఒక అతను నన్ను తీసుకొచ్చి పెట్టిండు. మరి దాన్ని మనం ఆయనను వ్యతిరేకించలేదు, ఇది మన సమస్య అనుకుని ఆయన మన మందలించే పరిస్థితి లేదు, ఆయన అడిగే పరిస్థితి మనకు లేదు. ఎవ్వని దారి వాడు, ఎవ్వని లెక్కల వాళ్ళు. ఇవాళ ఊరు చుట్టుకుంది. ఇవాళ ఒక ఆ పరిశ్రమ కాబట్టి ఇలా రెండు మూడు వేల మంది వర్కర్ల పని పోయాయి. ఇవాళ పది మంది పది పది మంది ఆత్మహత్యలు చేసుకుంది. ఇవాళ ఏమనుకో కొంతమంది ఆ జీవోలో చూసి ఇరవై సాంజలే నడతాయి కావచ్చు అనుకుంటారు, అది తప్పు. అది పది హెచ్పీలకు సంబంధించిన అది అగ్రిమెంట్ జియో. రేపు పొద్దుగాల వాడికి మిషన్ తీసుకొచ్చి అక్కడ పెట్టిండు, అలా వాడు వచ్చి మళ్ళీ మీటర్లో పెట్టి ఇది హెచ్పి ఎంత ఉంది, హాఫ్ హెచ్పి ఉందా, ఫోర్ హెచ్పి ఉందా.
కోసం పోరాడే కోసమే మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దాని ఆధారంగానే ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. అంతేగాని ఇక్కడ ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ మనం రూమ్లో కూర్చొని మాట్లాడుకోవాలి, మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేసుకోవాలి. అలా చేస్తేనే మనకు ముంగడ భవిష్యత్తు ఉంటుంది. ఇవాళ ఎనిమిది ఎనిమిది నెలలు అయింది, దగ్గర దగ్గర ఎనిమిది నెలల నుంచి మనకు ఉపాధి లేదు, కరెంటు సమస్య, ఉపాధి లేదు, సేట్లు భీములు ఇస్తలేరు, భూములు ఇస్తలేరు, మనము అన్నమో రామచంద్ర అనే సమస్యలు ఉన్నాం. అట్లాంటప్పుడు మనం అందరం కలిసి పోరాడితేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి సోదరులందరూ, ఆసామి సోదరులందరూ, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎస్ఎస్ఐ అయినా మనందరం ఒకతాటి మీదకి వచ్చి ఈ ఎట్లా పోరాటం చేస్తాం, దీన్ని ఎట్లా పరిష్కరించ పరిష్కరించుకుందాం అని చెప్పి మనము ఆలోచన చేయాలి. అంతే తప్ప నాదో సంఘం నీదో సంఘం, ఇక్కడ సంఘాలు లేవు. మనమంతా ఒకటే సంఘం, ఆసామి సంఘం. మనం ఆసాములో మంచిగా ఉంటేనే కార్మికులు మంచిగా ఉంటారు, ఆసాములకు ఉపాధి ఉంటేనే కార్మికులకు ఉపాధి ఉంటుంది. కాబట్టి మనం ఆసాములకు ఏ రకంగా అయితే ఉపాధి కావాలనేది మనం అన్వేషణ చేసుకొని మనం పోరాటం చేయాలి, మనం సాధించుకోవాలి, ఆ రకంగా చేయాలి. అంతే తప్ప ఇక్కడ ఏ భావాలకు ద్వేషాలకు తావిచ్చి సమస్యలు తెచ్చుకోవద్దని చెప్పి నేను పెద్దలందరికీ మనవి చేస్తూ ఉన్నాను.
దాని సుధా బాగా ఇబ్బందుల పాలవుతారు. ఎప్పుడైతే కరెంటు సబ్సిడీ లేకుండా బిల్లు కొట్టడం స్టార్ట్ అయిందో సిరిసిల్ల కాడ వ్యవస్థ అన్నది పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ వ్యవస్థ నుంచి బయటపడాలని చెప్పి ఎన్నో విధాలుగా మనం అధికారులతో తిరగడం జరిగింది. దానిలో భాగంగానే మనం హర్షిని మేడం తోటి సుధా మన సమస్యల మీద ఉపాధి మీద సుధా ఆమెతో చెప్పడం జరిగింది. అలాగే మన కొత్తగా వచ్చిన శైలజారాం గారితో సుధా ఒక గంట గంటన్నర దాదాపుగా మన ఒక పది ఇరవై మంది ఆసాంలో సుధా వేయడం ఈ అన్ని విషయాలు మీకు ఎరిగే.
ఇవాళ ఎన్ని విధాలు చేసినా కానీ సమస్య అనేది కొలిక్కి వస్తలేదు. ఇవాళ అందరూ అంటారు కార్మికులు రకంగా, ఆసాంలో రకంగా, సేట్లో రకంగా అని చెప్పి మనం అనుకుంటున్నాం. నిజమే ఇది. కాబట్టి అందరం కలిసికట్టుకుంటేనే మనం సమస్యను పరిష్కారం చేసుకునే ది- దిశగా మనం ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి నేను ఇంతకుముందే మా కమిటీ మెంబర్లతోటి అందరితోటి మీటింగ్ ఏర్పడడం చేయడం జరిగింది. మనం ఎప్పుడే కానీ అందరితోటి మనం కలుపుకొని పోతేనే బాగుంటుందనే ఉద్దేశం వాళ్ళందరూ చెప్పారు, మేము సుధా చెప్పడం జరిగింది. ఇవాళ సేట్లకు సుధా మేము చెప్పడం జరిగింది, అయ్యా మా సమస్య అనేది మేమైతే తీవ్రంగా నష్టపోతున్నాం ఆసాం వ్యవస్థ. ఇదివరకే గతంలో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో పింఛను పెట్టుకోమంటే దాదాపుగా మన ఆసాం అందరి మీద టోటల్గా నలభై రెండు కోట్ల రూపాయలు మన ఇంటి నుంచి మన జేబు నుంచి వెళ్ళి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. అవి. పాతది కొత్తది అనకుండా కరోనా టైం లోపల పది రూపాయల సామాను వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చినాం. అన్ని బాధలన్నీ మనయే అనుభవించేది ఎవరనేది మీ అందరికీ ఎరికే. ఏ రకంగా చూసినా మనం ఆసామి అనేది నష్టపోతున్నాం. ఇంతవరకు సుధా ఈనాంచి ఆనాటి ఆసామి వ్యవస్థ ఒక మంచి పొజిషన్లోకి రావాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం. ఆసాంలో ఎవరో మాకు తెలియదన్న స్టేజ్ నుంచి వెళ్ళి ఇగో వీళ్ళు ఆసాంలు అనే స్టేజ్ దాకా మనం తీసుకురావడం జరిగింది. ఇదంతా మీకు ఎరుకన విషయమే, నేను కొత్తగా ఏం చెప్పేది ఏం లేదు. కాబట్టి ఇవాళ ఒకటే బాధ, ఆసాం అనేటువంటి బాగా నలిగిపోతాడు. సాంచలు అమ్ముకున్న వరకు మనం ముప్పై నలభై ఏళ్ళ ఉన్న వ్యవస్థను అమ్ముకుంటా ఉంటే కడుపులోని దుఃఖం కంటికి వస్తూ ఉంటే దారలే పారుతూ ఉంటుంది ఒక్కొక్కరు. ఇవాళ పిల్లలకు ఫీజులు కట్టలేని పరిస్థితి, స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి, ప్రైవేట్ స్కూళ్ళల్లో తోలే బదులు ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో తోడడానికి సిద్ధంగా అవుతారు మన ఆసామి వ్యవస్థ. ఎందుకు వచ్చింది ఈ వ్యవస్థ? చిన్నగా ఉన్నప్పుడే మేము చెప్పినాం, గోడితోటి బదలి గుడ్డ దాకా తీసుకొచ్చి ఇవాళ కరెంటు వ్యవస్థను. ఆనాడే ఎవరైతే చేసిరో వాళ్ళ ఇంటి ముంగడికి పోయి మనం సమ్మె చేద్దాం, టెంట్ వేసుకుని కూర్చుందాం, ఈ సమస్య ఇక్కడి వీకేద్దామని చెప్పంటే ఆగుర్రి ఆగుర్రి, మన అధికారి ఉన్నాడు, మన ఎమ్మెల్యే ఉన్నాడు, మనవాడే ఉన్నాడు, మనకు అన్ని విధాల సమస్యను పరిష్కారం చేస్తాడు, మన సారు ఉన్నాడు, మన సారు ఉన్నాడు, మన సారు ఉన్నాడు అని కూడా గీ దాకా వచ్చింది ఇవాళ వ్యవస్థ. పంటే నిద్ర పడతలేదు, బయటకు వెళ్దామంటే జేబులో రూపాయి లేదు. ఎంత వ్యవస్థ దీనమైన పరిస్థితి లోపల ఉన్నది ఆసామి వ్యవస్థ అంటే. ఇవాళ ఎస్ఎస్ఐ యూనిట్ మా చిన్న తరగతి వ్యవస్థ లోపల ఇవాళ సాగర్ ఉన్నాడు, దాదాపు పదిహేను లక్షల బిల్లు ఉన్నది. ఇవాళ గజ్జల సీను ఉన్నాడు, ఆయన ముప్పై లక్షల బిల్లు ఉన్నది. మొత్తం ఆస్తులమ్మి కట్టినా కానీ ఇవాళ పోయే పరిస్థితి లేదు. ఈ సమస్యను ప్రతి ఒక్కరి దగ్గర నేను చెప్పడం జరుగుతుంది. ఈ సమస్యను పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి అనగా కానీ ఎవరు పట్టించుకోలేరు. కాబట్టి ఒకటే ఇవాళ మూసం రమేష్ గారు అన్నట్టు, ఇవాళ మన గోరె పరశురాములు గారు అన్నట్టు, ఆసామి వ్యవస్థ ఇక్కడ ఊళ్ళే లేదు. ఓళ్ళు పెట్రోల్ బంకుల్లోనో, ఓళ్ళు సోలాపురంలోనో, ఓళ్ళు భివండిలోనో, ఓళ్ళు నల్గొండలోనో సెటిల్ అవుతుండ్రు. బాధపడకుండా భార్య పిల్లలు విడిచిపెట్టి బతుకు తెరువు కొరకు బయట పోతుండ్రు. ఇవన్నీ ఎరుకున్న విషయాలే మీకు. కాబట్టి మన సమస్య ఉంది కాబట్టి మన రోడ్డు మీద వస్తే సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి ఆ దిశగా మనం ప్రయత్నాలు చేయాలి. కాబట్టి మీరందరూ ఆసాములారా, చిన్న ఆసామి పెద్ద ఆసామి అనే తేడా లేకుండా సమస్య అందరిది. సిరిసిల్ల లోపల ఉన్న ప్రతి ఒక్క ఆసామిది సమస్య.
ఎక్కువ శాతం నష్టపోయేది ఆసామే. ఇవాళ పెట్టుబడి సాంచల మీద పెట్టుబడి పెట్టి, భూమి మీద పెట్టుబడి పెట్టి ఇవాళ ఎవడెత్తాడో ఉపాధి, ఎక్కడి నుంచి వస్తుందో ఉపాధి అని చెప్పి మనము ఎదురు చూసుకుంటూ కూర్చున్నాం. ఎన్ని విధాల ఇవాళ ఆర్డర్ ఇచ్చినా మేము ఉపాధి ఇచ్చినామని చెప్పి జబ్బలు తరుచుకుంటారు అధికారులు. ఎంత యాభై రెండు మీటర్ అరవై రెండు మీటర్లు ఇచ్చిర్రు. అరవై రెండు మీటర్లు పట్ట ఎన్ని రోజులు నడుస్తారా మీరు? మూడు నెలలు నాలుగు నెలలు నడుస్తుంది. ఇవాళ సిరిసిల్ల కాడని అని ఉపాధి ఉన్నదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇవాళ కడుపు అంటే ఓ ఆసామి ఏదో ఒక రకంగా ఆయన కడుపులోని బాధ కక్కుతా ఉంటే మేము కేసులు పెడతామని చెప్పి కేసులు దాకా తీసుకుపోతారు. ఆసామి వ్యవస్థ కింద చిన్నగా నేను ఇవాళ ఆసామి కడుపు అంటే మాట మాట్లాడుతున్నా, కడుపు ఎండి మాట్లాడతలే, కడుపు నిండి మాట్లాడతలేడు ఇవాళ. ఇది మాత్రం మీరు గుర్తించాలి. ఇవాళ నేను ఎన్నో విధాలుగా సమస్యను పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం, పరిష్కారం అంటే పరిష్కారం కాదు, కాకపోతే అధికారుల దిక్కు దగ్గర తీసుకుపోవడానికి ఎన్నో విధాల ప్రయత్నం చేసిన నేను. ఇక్కడ ఉన్న వాళ్ళకి సుద్ధా తెలుసు, కాకపోతే నేను ఎక్కువ ఎక్స్పోజ్ చేసుకోలేదు. నేను నా టీవీకి ఇవ్వలేదు, నా ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి మీకు అందరూ అంటారు కావచ్చు, కానీ మేము చేసే ప్రయత్నం అయితే కంత కంపల్సరీ మేము చేసినాం. కాబట్టి మేము మా దాంట్లో తప్పేం లేదు. మీరు మాకు తప్పు ఉందని చెప్పి మీరు అనుకుంటే అది మా తప్పు ఉందని చెప్పి మేము భావించుకుంటాం. కాబట్టి అయ్యలారా మీరు ఏమంటున్నాం అంటే మూస రమేష్ గారు అన్నట్టు ఏకతాటి మీదకి వచ్చి అందరం కలిసికట్టుగా రోడ్డు మీదకి వస్తేనే ఇవాళ సమస్య పరిష్కారం అవుతుందంటే దానిలో మాకేం అభ్యంతరం లేదు. తప్పకుండా అందరితోటి కలిసిపోవడానికి మేము ఆల్రెడీ మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. రేపు సోమవారం చేరి చెస్ ఆఫీసు ముంగట టెంట్ వేసి అందరితోటి అందరితోటి చర్చించిన తర్వాత సమస్యను గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడానికి ఏ విధంగా అయితే వీళ్ళు తీసుకెళ్తారో వాళ్ళతోటి పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆసాములు అందరూ ప్రతి ఒక్కరికి ఈ రకంగా వస్తే కాదు, పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఆసామి అనేటువంటి రోడ్డు మీదకి వస్తేనే ఒక ఐదు వేల మందితో మనం నేతన్న ధర్నా నిర్వహించుకున్నాం. అదే రకంగా అంబేద్కర్ చౌరస్తా కాడ ఒక ఐదు వేల మందితో పెద్ద ఎత్తున ఒకసారి ధర్నా చేస్తే మన సమస్య ఎందుకు పరిష్కారం కాదు? ఎనిమిది నెలల సంది కొట్లాడుతున్నాం. ఏమన్నంటే కోడ్ వచ్చిందంటారు, ఏమన్నంటే మాకు అధికారం లేదంటారు, చేద్దామంటారు, చూద్దామంటారు. ఎన్ని విధాలున్నాయా? ఎన్ని రోజులు బట్టి వినుకుంటా వినుకుంటా చెవులు తూట్లు పడుతున్నాయి, కానీ మా సమస్య పరిష్కారం అయితే లేదు. కాబట్టి కార్మికులతోటి, సేట్లతోటి, ఆసాములతోటి పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆసామిలా ఆసాములందరికీ నేను అడుగుతున్నా ఒకటే, పోదామా మరి అందరం కలిసి ఒకసారి అందరితోటి కలిసిపోదామంటే మీతో నేను సిద్ధంగా, నాతోటి మీతో, మీతోటి మీరు, నాతోటి మీరు. కాబట్టి అందరం పోదామా? కార్మికులు, సేట్లు, ఆసాములు అందరం కలిసి పోదామా? మరోసారి ప్రతి ఒక్క ఆసాం తీసుకెళ్తారా? తీసుకురావాలి. సమస్య పరిష్కారం ఎన్ని రోజులు పోదాం? ఎనిమిది నెలలు అవుతుంది. ఇవాళ ఒక్క నెల పని లేకపోతే ఇంటికాడ ఎంతో అవస్థ అవుతుంది. ఎనిమిది నెలల సంది కంటిలోని కడుపులోని బాధ బయట తెలియకుండా ఏదో గంభీరంగా మనం వండుకుంటూ వస్తాం. కాబట్టి అటువంటి బాధలు అనుభవించకుండా ఈ సమస్య తొందరగా పరిష్కారం చేయడానికి అందరం కలిసికట్టి పోదాం. వీళ్ళందరికీ వీళ్ళందరితో కలిసి కలిసిపోదామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు.
కూడా ఇవాళ ఆర్థిక ఇబ్బందుల్లో, వస్త్ర పరిశ్రమ ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నారు. దీనికి ముఖ్య కారణం కరెంటు సమస్య, మెయిన్ పాయింట్ కరెంటు సమస్య. ఒక రెండు హెచ్పిల వరకు మేము మన సబ్సిడీ కొనసాగిస్తాము, మిగతాయి ఎనిమిదిన్నర చొప్పున మేము కడతామని చెప్పి ఇవాళ సెస్ ఆఫీస్ వాళ్ళు ఈ విధంగా చేసుకుంటూ అందరినీ కొంతమంది ఏం చేశారు,
రమేష్ వేదిక మీదకి రావాలి.
హలో,
పురంధ రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అయితే రెండు హెచ్పిల వరకు సబ్సిడీ కొనసాగిస్తామని చెప్పి ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు, మీకు రెండు హెచ్పీలు కావాలంటే మేము ఈ బిల్లులు మీరు కట్టండి మూడు నెలలు, తర్వాత సంవత్సరంది బ్యాక్లాగ్ మీరు ఉంటుంది, అది డిమాండ్ రాసి ఇవ్వండి, ఏది ఒక స్టాంపు మాదిరిగా. అయితే ఇప్పుడు ఒకరిద్దరు ఆ మాటలు నమ్మి ఒకరిద్దరు డబ్బులు కట్టారు. కట్టిన తర్వాత కూడా వాళ్ళకి ఇంకా అమలు పరచలే. కాకపోతే ఏంటంటే వీళ్ళందరినీ వాళ్ళు ఒక గ్యాంబ్లింగ్ చేసి ఈ విధంగా కట్టియాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా మీరు కట్టకుండా ఈ పోరాటములో అందరూ కూడా సహకరించి, ఇప్పుడు మీకు చాలా మందికి అనుభవం ఉంది, ఎప్పుడు ఎఫ్ఎస్ఏ గురించి మనం ఏ విధంగా పోరాటం చేసినాం అన్నది మీ అందరికీ అనుభవం ఉంది. హైకోర్టు దాకా పోవటం జరిగింది, స్టే తీసుకురావటం జరిగింది, ప్రభుత్వం నుంచి మనం రద్దు చేయించుకోవటం జరిగింది. అందరూ ఏకమైతేనే అది సాధ్యమవుతుంది. ఇప్పుడు ఆసాముల సంఘం కానీ సిఐటియు వాళ్ళు కానీ ఎవరికి వారే యమునా తీరే మాదిరిగా పోకుండా అందరూ ఐక్యంగా ఉండి ఇది ఏదన్నటువంటి ఒక ప్రెషర్ తీసుకురావాల ప్రభుత్వం మీద. ఆ ప్రెషరు మనతోనే సాధ్యమవుతుంది. లోగాలో జరిగినట్టుగా ఒక ప్రెషర్ ఏర్పరిచి మనం కనుక చేసినట్టుగా ఉంటే ఖచ్చితంగా ఇది సాధించగలుగుతాం. లేకపోతే మాత్రము సాంచలు అమ్ముకోవటం జరుగుతుంది. ఇవాళ.